కావేరి అయితే ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కావేరి మెడలో ఉన్న తాళి, కాళ్ళకి పారాని అన్నీ చూసి సరళ అయితే, ఏంటి నువ్వు పెళ్లి చేసుకొని వచ్చావా అంటే ఈ చావింట్లో నువ్వు పెళ్లి చేసుకొని తిరుగుతూ ఉంటే నేను చూసి నా తాళి తెంపుకున్నాను, నువ్వేమో అని చెప్పని నన్ను వెక్కిరించడానికి ఇలా చేస్తున్నావా అని చెప్పనంటే, అయ్యో అదేం లేదండి, నేను స్కూల్లో ఒక రిహార్సల్ చేశాము, దాంట్లో పెళ్లి కూతురు గెటప్ ఒక భార్యగా గెటప్ అనమాట, దానికే చేశాను అంతే తప్పక మిమ్మల్ని ఏడిపించాలని కాదు అని చెప్పానంటే, సరే సరే నేను చూడలేక చచ్చిపోతున్నాను, ముందు వెళ్ళి చేసుకొని నువ్వు హుషారుగా కిందకు రా అన్నం తిందామని చెప్పనని అంటుంది. అప్పుడు ఇంకా సరే అని చెప్పని కావేరి కూడా అయితే పైకి వెళ్ళి ఇంకా తను తాళిబొట్టు అయితే తీసి తాళిబొట్టు అయితే కనిపెట్టి కనబడకుండా అయితే దాచిపెట్టేసి ఇంకా ఉషాలాగే కిందకు వచ్చి ఇంకా అన్నం తింటుంది. అయినా నాకు కూడా ఏదో ఒకటి పని చూడు, నేను నా పిల్లల్ని కై పెంచుకోవాలి కదా, నీకు తెలిసిన ఆ స్కూల్లోనే నేను కూడా చదువుకున్నాను, నాకు ఏదైనా ఒక టీచర్ ఉద్యోగం చూడు అని చెప్పనంటే, మీరేం చేయగలుగుతారండి అని చెప్పనంటే, ఎల్లకాలం ఒకరి మీద ఆధారపడి నేను బతకలేను కదా, నా బిడ్డలకి నేను సంపాదించి పెట్టుకోవాలి కదా, అందుకని చూడమంటున్నానని చెప్పంటే, సరే ప్రిన్సిపల్ వాళ్ళని మాట్లాడి చూస్తానండి అని చెప్పని అంటుంది. రేపు నెల నుంచి నీ ఇంటి మీద నీకు ఒక వెయ్యి రూపాయలు అద్దె కూడా పెంచుతున్నాను అని చెప్పనంటే, ఇంకా కావేరి అయితే ఒక్క మాట మాట్లాడకుండా అలాగేనండి అని చెప్పని అంటుంది. ఎందుకంటే ఇదివరకంటే మా ఆయన ఉన్నాడు కాబట్టి నేను తక్కువ తీసుకున్నా ఏం కాదు, ఇప్పుడు మాకు జరగాలి కదా ఇంట్లో, అందుకే పెంచుతున్నాను ఉషా, ఏమనుకోవద్దు అని చెప్పని నైస్గా అయితే చెప్తుంది. ఇంకా కావేరి కూడా అయితే ఇంకా సరళ చెప్పే ప్రతిదానికి అలాగే అండి అని చెప్పని అంటుంది. ఇక్కడ తనైతే ఇంకా నాగవల్లి అలాగే మహి మహి అయితే ఇద్దరు షాపింగ్కి అయితే వెళ్ళి చిన్నికి అయితే ఒక గిఫ్ట్ అయితే కొంటాడు మహి. అది చూసి ఇంకా నాగవల్లికి అయితే.